Hi, welcome back to my channel. Please like and subscribe. Ramalakshmi ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఆద్య ఇంకా ఎలాగైనా ఆధారాలు పెద్దనాన్నకు చూపించాలి, లేకపోతే మనం ఏమీ చేయలేమని చెప్పి ఇంకా ఆద్య అంటుంది. ఇంకా మాట విని రామలక్ష్మి, అవునమ్మా, నేను ఎలాగైనా ఆధారాలు సంపాదించాలి, సార్ ఏ తప్పు చేయలేదని నిరూపించాలి, ఎలాగైనా ఆధారాల కోసం వెళ్తానమ్మా, వెళ్ళి తీసుకొస్తాను, పెళ్ళయ్యాక ఆధారాలు నాన్నకి చూపించినా ఎటువంటి ప్రయోజనం ఉండదు, నేను వెళ్తానమ్మా అని చెప్పి ఇంకా రామలక్ష్మి వెళ్ళడానికి బయటికి వస్తుంది. ఇంకా రఘురామ్ అక్కడ కుర్చీలో కూర్చొని ఉంటాడు. ఇంకా రామలక్ష్మి భయపడుతూ ఉంటుంది. ఇంకా రామలక్ష్మికి ఆద్య కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంకా రామలక్ష్మి రఘురాముకి కనపడకుండా దాక్కొని దాక్కొని బయటికి వస్తూ ఉంటుంది. ఇంకా ఆద్య కూడా రఘురాముకి కనపడకుండా బయటికి సైకిల్ తీసుకువచ్చి ఇంకా రామలక్ష్మికి ఇస్తుంది. రామలక్ష్మికి ఇంకా ధైర్యంగా వెళ్ళి వీడియో తీసుకురమ్మని ఇంకా ఆద్య రామలక్ష్మిని పంపిస్తుంది. Thank you for watching. Please subscribe my channel.